ఉదాహరణ వాళ్ళు చెప్తుంటారు. శాస్త్రంలో వాళ్ళు ఘటము పటము అని ఈ ఉదాహరణలు తీసుకుని చెప్తుంటారు. కానీ అలాంటి ఉదాహరణలను కూడా మామూలు మాటల్లో చెప్పి పది శ్లోకాల్లో మనకి ఈ అద్భుతమైనటువంటి స్తోత్రంగా యావత్ Vedanta శాస్త్ర సారాన్ని కూడా మనకు అందించారు మహానుభావులు శంకర భగవత్పాదులు వారు. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధత విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. సాధారణంగా మనకి Vedanta శాస్త్రం యొక్క సారాన్ని ఒక వాక్యంలో చెప్తారు. ఏమిటి అంటే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్తూ ఉంటారు. అంటే పరబ్రహ్మతత్వంగా ఏదైతే కనబడుతుందో అది సత్యము, జగత్తు అంటే ఈ కనబడుతున్నటువంటి జగత్తంతా కూడా మిథ్య. అదేమిటంటే కనబడుతున్నది ఎలా మిథ్య అవుతుంది? కనబడుతున్నది ఎవరికి కనబడుతోంది? ఆ మిథ్యలోనే ఉన్నవాడికి కనబడుతోంది. అది చిత్రం. ఇప్పుడు ఈ ప్రపంచమంతా కూడా మిథ్య అంటే ఇదంతా ఒక బూటకం, ఇదంతా ఓ నాటకం అని చెప్తూ ఉన్నప్పుడు కనిపిస్తున్నది అని చెప్తున్నవాడు ఎవడు? ఆ నాటకం ఆడుతున్నవాడే, నాటకంలో ఉన్న పాత్ర. కాబట్టి ఇది మహాభారతం అని చెప్తున్నారు అనుకోండి, మహాభారతం నాటకం వేస్తున్నారు, భీష్ముడు ద్రోణుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఆ భీష్ముడి పాత్రగా చూస్తున్న వాడికి ద్రోణుడి పాత్ర ద్రోణు మహాభారతంలాగే కనిపిస్తుంది. కానీ ఈ నాటకం వేదికని కింద నుంచి చూస్తున్న మనకెలా కనిపిస్తుంది? ఇదంతా నాటకంరా, ఆయన సుబ్బారావు గారు భీష్ముడి పాత్ర వేశాడు, ఈ నారాయణరావు గారు ద్రోణుడి పాత్ర వేశాడు అని చెప్తాం మనం, అంతే కదా. సరిగ్గా అదేవిధంగా ఇక్కడ చూడండి, విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఇక్కడ బ్రహ్మసత్యము జగన్మిథ్య అని చెప్పుకున్నటువంటి దాని అర్థాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే దానికి చక్కటి ఉదాహరణ ఏం చెప్పారంటే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం. సాధారణంగా నిజ శబ్దాన్ని మనం ఎలా వాడతామంటే నిజము అంటే సత్యము, ట్రూత్ అంటాం. నిజం అంటే ట్రూత్ అని అర్థం కాదు నిజానికి. నిజము అంటే తానా అని అర్థం. నిజమజ్జన అని ఇట్లాంటి ప్రయోగాలు కూడా ఉన్నాయి. నిజ అన్నదానికి అర్థం ఏంటంటే తనది, నాది, తన అన్నదానికి అర్థం చెప్పుకోవాలి నిజ అన్నదానికి. అయితే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం, ఈ నిజం లోపట ఉన్నది ఇది ప్రపంచం. అది ఎలా కనబడుతోందండి అంటే ఈ ఊరు ఉందనుకోండి, ఇప్పుడు అద్దంలో చూస్తుంటే మన ముఖం మనకు కనిపిస్తుందా?
అద్దంలో చూసుకోగానే మన ముఖం ముఖంలాగా కనిపిస్తుంది. అయితే ఇదే ముఖం నిద్రపోయి వచ్చామనుకోండి, నిద్రపోయి ఉబ్బిపోయిన ముఖమే కనిపిస్తుంది. చక్కగా అలంకరించుకొని మంచి బొట్టు పెట్టుకొని బాగా తలదువ్వుకొని చక్కగా పౌడర్ వేసుకొని బాగా ఉన్నాం అనుకోండి, అందంగా ఉన్న ముఖమే కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏముందో అక్కడ అది కనిపిస్తుంది. ఇప్పుడు మీరు గమనించండి, చిత్రం ఏంటంటే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అన్న దానిలో అర్థం ఏమిటంటే, ఈ విశ్వం ఎటువంటిది అంటే, ఒక నగరం ఉందనుకోండి, ఈ Srisailam ఏ తీసుకుందాం. ఈ Srisailam నికి బయట ఒక పెద్ద అద్దాన్ని పెట్టారనుకోండి, ఆ అద్దంలో ఏం కనిపిస్తుంది? ఇక్కడికి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా అందులో కనిపిస్తూ ఉంటాయి, అంతే కదా. ఆలయం కనిపిస్తుంది, మనం ఇక్కడ నడుస్తున్నటువంటి మనుషులం కనిపిస్తాం, ఇక్కడ ఒక సెలయేరు ఉంటే సెలయేరు కనిపిస్తుంది, చెట్టు ఉంటే చెట్టు కనిపిస్తుంది, పుట్ట ఉంటే పుట్ట కనిపిస్తుంది. ఇప్పుడు ఆ అద్దం లోపట ఉన్నది ప్రతిబింబం కదా. అయితే అద్దం లోపట ఉన్నది ప్రతిబింబము అని మనం ఎందుకు అనుకుంటున్నాము అంటే, మా నిజానికి మన శాస్త్రం ఏం చెప్తుందంటే అద్దంలో ఉన్నది ప్రతిబింబం కాదయ్యా, అదే నిజము, ఈ బయట ఉన్నదే ప్రతిబింబితమవుతోంది అని చెప్తారు. కానీ అది మనకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే మనం ఈ పక్కన ఉన్నటువంటి దృష్టితో చూస్తున్నాం కాబట్టి. కానీ ఈశ్వరుడు పైనుంచి సమ్యక్ వీక్షణం చేస్తుంటాడు, సమీక్షణం చేస్తుంటాడు. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. గర్భాలయంలో స్వామివారికి ఏదో నైవేద్య సేవ ఏదో చేస్తుంటారు, ఏకాంత సేవ ఏదో చేస్తుంటారు. చేస్తున్నప్పుడు ఏం చేస్తారు, చిన్న తెరని ఇలా అడ్డు పెడతారు, అవునండి. తెర అడ్డు పెట్టేటప్పటికి మనం ఏమనుకుంటామంటే, అయ్యి బాబా ఈశ్వరుడు నాకు కనబడటం లేదు, ఈశ్వరుడు నాకు కనబడటం లేదు, ఈశ్వరుడికి నేను కనబడటం లేదు అనుకుంటాం. చిత్రం ఏంటంటే ఈశ్వరుడు మనకి కనిపించట్లేదు, ఈశ్వర విభూతి మనకు కనిపించట్లేదు అంతే. కానీ అవతల పక్క నుంచి గమనించండి, తెర ఉన్నా లేకపోయినా ఎలా ఉన్నా కూడా ఈశ్వరుడికి మనం కనబడుతూనే ఉంటామా లేదా? అటుపక్క నుంచి చూస్తే ఈశ్వరుడికి మనం కనిపిస్తూ ఉంటాం. అది ఈశ్వర నేత్రంతో చూడాలి. కాబట్టి మన నేత్రంతో మనం చూసి దీనిని సత్యము అని నిర్ధారించుకోకూడదు అని చెప్పడం ఇందులో అర్థం. ఇప్పుడు దాన్ని ఇంకొంచెం మామూలు మాటల్లో చెప్పాలంటే, ఇందాక ఈ అద్దం చెప్పుకున్నామే, అద్దంలో ఏది కనిపిస్తే ఏది ఉంటే అదే కనిపిస్తుంది అని, ఆ కనిపించిందే ఇక్కడ ఉంది అని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ అద్దం ఏమిటి అంటే, అద్దం మనమే, అద్దం మన మనస్సు, ఆ అద్దమే మనము. అయితే అందులో ఉన్నటువంటి జీవుడు, ఆ జీవుడే ఈశ్వర అనుగ్రహంతో ఉన్నాడు అని, ఆ జీవుడే ఈశ్వరుడు అని తెలుసుకోవడం పరిపూర్ణమైనటువంటి అద్వైత సిద్ధాంతం యొక్క సారము. దానికి సాధారణంగా శాస్త్రంలో రెండు రకాలైనటువంటి మాటలు చెప్పారు. ఏమిటి రెండు అంటే, సాధారణంగా మనకి ఈ విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్ సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. యథా నిద్రయా, మనం పడుకున్నప్పుడు నిద్రపోతూ ఉన్నాము, హాయిగా పడుకోగానే కొద్దిసేపటికి కలలు వస్తూ ఉంటాయి. కలలు అందరికీ వస్తాయి. ఈ కలలు ఎలా వస్తాయి అంటే ఈ ఉదయం అంతా కూడా మనం చేసినటువంటి పనుల కారణంగానో లేకపోతే కలిసినటువంటి మనుషుల కారణంగానో ఏర్పడినటువంటి ఆలోచనల కారణంగానో ఏవో వస్తూ ఉంటాయి. ఇప్పుడు యథా నిద్రయ, ఆ నిద్రలో ఉన్నటువంటి మనిషి పడుకున్నప్పుడు ఏమనుకుంటాడు అంటే నేను పడుకున్నాను అనుకుంటాడు. సరే పడుకున్నాడు, బాగానే ఉంది. ఈ పడుకున్నప్పుడు కలలో వచ్చినప్పుడు కలలో ఏదో తిరుగుతూ ఉన్నటువంటి మనిషి ఏదో చక్కగా హిమాలయ పర్వతాలకు వెళ్ళినట్టు కల వచ్చింది, నేను హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాను అనుకుంటాడు. కానీ ఈ పెద్ద మనిషి ఇక్కడే ఉన్నాడు, హిమాలయ పర్వతానికి వెళ్ళాను అనుకుంటున్నాడు. మరి మళ్ళీ తిరిగి లేచిన తర్వాత అరే రాత్రి హిమాలయ పర్వతాలకు వెళ్ళొచ్చేటట్టు కల వచ్చిందిరా అని కూడా మళ్ళీ మనమే అనుకుంటాం. అంటే యథా నిద్రయా అంటే అర్థం ఏమిటంటే ఇప్పుడు నిద్రలో ఉన్నప్పుడు కన్న కలని కంటూ ఉన్న సందర్భంలో నేనే అది అనుకున్నాం. పడుకున్న మనిషి ఎక్కడికే కదలలేదు, ఇక్కడే ఉన్నాడని నిజంగా కళ్ళ ముందు కనబడుతున్న సత్యం. ఇది సత్యం కాదురా, రాత్రంతా నేను అనుకున్నదంతా మిథ్య అన్నది మర్నాడు ఉదయం లేవగానే పోయిందా పోలేదా? అంటే నిద్ర అనేటువంటి మాయ మనల్ని కమ్మేసి ఉన్నప్పుడు హిమాలయాలకి వెళ్ళింది నేనే అనుకున్నాను, అక్కడ పడుకున్నది నేను పడుకున్నాను అన్నది మాత్రం నాకు నిజంగా అక్కడ కనిపిస్తోంది. మర్నాడు ఉదయానికి ఈ నిద్ర అనేటువంటి మాయ తొలగిపోగానే అరే రే హిమాలయాలకు వెళ్ళినట్టు నేను కలగన్నాను రా అనేది సత్యంగా తెలుస్తోంది. కాబట్టి ఈ మూడు భావనలు మనకి కనిపిస్తున్నాయా లేదా? సరిగ్గా అదేవిధంగా పశ్యన్ ఆత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయ, ఆ హృదయంలో ఉన్నటువంటి ఆత్మని స్పష్టంగా తెలుసుకోగలగాలి అని చెప్తుంది దాని అర్థం. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎస్ సాక్షాత్కరు ఎస్ సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. ప్రబోధ సమయ అన్న దానికి అర్థం ఏమిటంటే నిద్రపోయినటువంటి మనిషి ఉదయం లేచిన తర్వాత తిరిగి ఆయనకి మళ్ళీ ఎట్లా అయితే జ్ఞానం కలిగిందో అదేవిధంగా ఈశ్వరానుగ్రహం చేత దక్షిణామూర్తి స్వరూపం ఎదురకుండా కనబడుతూ ఉంటే ఆయన మనం అర్చన చేస్తూ పొందినటువంటి ఈ జ్ఞానం ఉందే, ఆ జ్ఞానం కారణంగా మనకు ఉన్నటువంటి మిగతా మిథ్యలన్నీ కూడా తొలగిపోయి జీవేశ్వరులు ఇద్దరూ కూడా ఒకటే అద్వైతం అనేది అర్థం చేసుకోగలిగితే అదే చాలయ్యా మన జీవితానికి అని చెప్పడం ఇందులో సారాంశం. కాబట్టి ప్రబోధ సమయ అన్న దానికి అర్థం ఏంటంటే నిద్రలో నుంచి మనం లేచిన సందర్భంలో ఎలా అయితే ఉందో అదేవిధంగా ఎస్ సాక్షాత్కృతే, ఏ దక్షిణామూర్తి యొక్క సాక్షాత్కారం మనకు కలిగితే ఏమొస్తుంది? నిద్రలో నుంచి లేవగానే ఇది కలరా అని తెలిసినట్లుగానే దక్షిణామూర్తి ద్వారా మనకి జ్ఞానం రాగానే ఇదంతా కూడా నాటకం అనేది అర్థమవుతుంది అని దాని అర్థం. వెంటనే చెప్తారు, నానా ఛిద్రగడోదరస్తి.